Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: రక్షింపనేరక ఉండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు. యెషయా గ్రంథము 59వ అధ్యాయము 1వ వచనము. ప్రభు లేచు సమయము కలదు, సంతోషించు సమయము కలదు. ఆయన మనకు సహాయకుడై లేచుచున్నాడు. మనల్ని సంరక్షించుటకు మనతో కూడా ఉంటున్నాడు. మన దేవుడు రక్షణకర్త. పాపము, శాపము, దుర్నీతి, సాతాను బంధకముల నుండి ఆయన మనలను రక్షించుచున్నాడు. ప్రభువే రక్షకుడు. రక్షించుటకు లెమ్ము అని నీవు పూర్ణ హృదయముతో ఆయన వైపు మొరపెట్టుము. ఆనాడు పేతురు నీటిలో మునిగిపోవచ్చు, ప్రభువా రక్షించుము అని త్వరపడి పిలిచెను. తక్షణము ప్రభు కనికరపడి తన చేతులు చాపి లేవనెత్తెను. ఆ ప్రకారమే రక్షణ పొందిన మనము లేవనెత్తి నిలవబెట్టుటకు ప్రభు శక్తివంతుడు. యేసు అనగా రక్షకుడు అని అర్థము. ఆయన తన ప్రజలను వారి పాపము నుండి రక్షించును. రక్షణ పొందుటకు యేసుక్రీస్తు నామము తప్ప మరి ఒక్క నామము దయచేయబడలేదు. ఆయన మన దోషమును బట్టి నలుగగొట్టబడును. ఆయన మన అతిక్రమను బట్టి గాయపరచబడును. మన కొరకు ఎన్నో శ్రమలు, దుఃఖములు సంతోషముగా అంగీకరించిన వాడు మనల్ని రక్షించకుండా ఉండునా? మన ప్రియ రక్షకుడు నిశ్చయముగా మనకు రక్షణను దయచేసి ఆశీర్వదించును. కాబట్టి రక్షకుడా రక్షించుటకు లెమ్ము అని నీవు ప్రార్థన చేసిన ఎడల ఆయన అంగీకరింపకుండా ఉండునా? ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.